కొత్తపేట మండలం వానపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీతో పసుపుమయమైంది. రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. వానపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి సత్యానందరావు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండల వానపల్లి గ్రామం నుండి జనసేన తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసిన సిద్ధబత్తుల సత్యనారాయణ మరియు ఇళ్ల కృష్ణార్జునరావు, వానంశెట్టి ధనరాజు, అప్పారి పల్లంరాజు, రాయుడు రత్నంరాజు, పట్ట ధర్మరాజు, ముల్ల రాంబాబు, సిద్ధుల పల్లంశెట్టి, నేదురూరి దొరబాబు, గనిశెట్టి సత్యంబాబు, అప్పారి రాజు, చీకరమిల్లి వెంకట్రావు గార్ల ఆధ్వర్యంలో రెండు వందల యాభై మంది వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి సత్యానందరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్రంలోనూ కొత్తపేట నియోజకవర్గంలోనూ వైసీపీని ఇంటికి సాగనంపడమే కార్యకర్తల లక్ష్యంగా తీసుకోవాలని సూచించారు. తద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించవచ్చని తెలిపారు.
వందలాది మంది ఈనాడు వందలాది మంది ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఈ గ్రామంలో చాలా శుభ పరిణామం. ప్రజలు అదే ఆలోచన చేయాలి. ఏది మంచో ఏది చెడో బేరీజు వేసుకోవాలి. తాత్కాలికమైన ప్రయోజనాల గురించి కాకుండా మన వల్ల అందరికీ మంచి జరగాలి, మేలు కలగాలని ఈనాడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు కావాలని ఈనాడు ముందుకు వస్తున్నట్టు సోదరులందరూ కూడా ఇప్పుడు పార్టీలోకి ఆహ్వానించి కండవాలు వేయడం జరుగుతుంది. భవిష్యత్తులోనే అనుకుంటా ఉన్నాను, భవిష్యత్తులోనే అనుకుంటాను. ఇంకొక వరం కూడా ఉంది మీకు వచ్చేది. రేపు మున్సిపాలిటీ అయితే ఈ యొక్క కొత్తపేట మండలంలో వానపల్లి మండల కేంద్రం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పెద్ద గ్రామం, ఆ రకమైన అవకాశాన్ని కూడా మీ గ్రామం అందుకునే అవకాశం ఉంది. దాన్ని ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు చూచాం స్వాతంత్రం వచ్చాక, ఏనాడు చూడని పాలన ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూస్తూ ఉన్నాం. కూల్చివేతలు, కక్ష సాధింపు చర్యలు, వేధింపులు, అరెస్టులు, కేసులు, కోర్టులు, అక్షింతలు నిత్యకృత్యాలుగా మారిపోయాయి తప్ప ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి సిగ్గు శరం లేదు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడినా అమరావతి రాజధాని లేని రాష్ట్రంగా మార్చేసిన, పోలవరం ప్రాజెక్టుని పడుకోబెట్టిన, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు ఏమైపోయాయి? దళితులందరినీ అణిచివేశారు. బీసీ వర్గాలు.